దేవునికి మహిమ ఘనత కలుగునుగాక, ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. బోలో యేసు మహారాజు की జై. ఆనే వాలా ఖుదా మసీహ్ की జై. స్తోత్రం, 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 స్తోత్రం. మన యేసు స్వామికి జై. స్తోత్ర. మహాపరిశుద్ధుడు మహోన్నతుడైన యేసయ్యకు నిండు హృదయముతో స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, ఏ జనముకి లాగునా చేసియుండ లేదని, ఏ జనముకి లాగునా చేసియుండ లేదని, దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. మనసారా రెండు చేతులెత్తి మంచి దేవుడు, మహా ఉపకారి, మహోపకారి అయిన యేసయ్యకు నిండు హృదయంతో స్తోత్రం చెబుదామండి. చెప్పాలి అందరి చేతులెత్తి స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభు మనకిచ్చిన నూతన దినాన్ని బట్టి మరి ఈ రోజుల్లో మరి కావాల్సిన మరి ఈ రోజు కావాల్సిన కృపను కాపుదలను ప్రభు అనుగ్రహించి ఈరోజు చేయొచ్చు. మనం తలపెట్టే ప్రతి పనుల్లో నా ప్రభువు మీకు సహాయము చేయునుగాక, సహకరించినట్లుగా ఆయన అదక్షర హస్తమును తోడుగా ఉన్నట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఈరోజు కూడా మరి మా వివాహ దినమండి. ఈరోజు మా ఇరవై సంవత్సరాలు మరి దేవుని మహాకృపను బట్టి ఈరోజు మా పెళ్లి రోజు. మీరందరూ కూడా మా కొరకు ప్రార్థించండి. మరి ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులందరిని బట్టి దయా కిరీటముగా అనుగ్రహించిన ఈ నూతన వసంతాన్ని బట్టి సంవత్సరములు జరుగుతుండగా ఆయన కార్యములు నూతన పరుచునుగాక. నిండు హృదయంతో స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే వ్యాపారాలు చేస్తున్న దేవుని బిడ్డలను బట్టి, ఉద్యోగాలు వెళ్తున్న వారిని బట్టి, ఉద్యోగాలు లేకుండా ఇబ్బంది పడుతున్న వారు వారి విషయంలో కూడా మరి దేవుడు గొప్ప కార్యాలు జరిగించున్నట్లుగా, అలాగే సంతానం లేకుండా మరి నిందలు అవమానాలు భరిస్తున్న దేవుని ప్రియులను దేవుడు దర్శించునుగాక. అలాగే సరైన సంబంధాలు, అంటే వయసు వచ్చి పడింది కానీ సంబంధాలు అనుకున్నట్టుగా అనుకునే ఆ సంబంధాలు ఆ వ్యక్తులు మరి కనబడట్లేదు, మరి అలాంటి కుదరట్లేదు. కాబట్టి నా ప్రభు ఈరోజే మంచి సంబంధాలు దేవుడు కుదించునుగాక. దేవుడు మరి గొప్ప కార్యాలు జరిగించున్నట్లుగా, అలాగే సొంత గృహాలు లేకుండా ఇబ్బంది పడుతున్న వారి విషయం కూడా సొంత గృహాలు నా ప్రభు విశాలమైన స్థలాల్లో మంచి వాహనాలతో నా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. అలా దేవుడు మరి కార్యాలు జరిగించినట్లుగా స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలా మన దేశాన్ని బట్టి, మన దేశ నాయకులను బట్టి, ప్రభుత్వాన్ని బట్టి, ప్రభుత్వాలను బట్టి, రాష్ట్ర దేశ ప్రజలను బట్టి, తెలుగు మా రాష్ట్రాల నాయకులను బట్టి, ప్రజలను బట్టి, మన దేశంలో భారతదేశంలో జరుగుతున్న మరి మరి స్వచ్ఛంద క్రైస్తవ స్వచ్ఛంద సంస్థలను బట్టి, సంఘాలను బట్టి, సేవను బట్టి దేవుడు మరి కాపుదల దయచేసి మరి క్రైస్తవ సంస్థల మీద కానీ సేవకుల మీద దాడులు జరగకుండా నా ప్రభు కాచి కాపాడునట్లుగా మన దేశాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించున్నట్లుగా Yesayya krupa Paricharyalu బట్టి, మమ్మల్ని బట్టి, సహకరిస్తున్న వారిని బట్టి, సంఘాన్ని బట్టి నిండు హృదయంతో త్రియేక దేవునికి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. సర్వఘనత మహిమ ప్రభావములు యేసయ్య కలుగునుగాక. ఆమేన్. మీ అందరు వందనాలండి. Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన పుణ్యనామంలో మీ అందరికీ మరి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాము. దేవుడిని దీవించునుగాక. ఆమేన్. అందరు బాగున్నారు కదండి? దేవునికి స్తోత్రం. మాకు ప్రా ప్రార్థించండి. ఈరోజు మా పెళ్లి రోజు అండి. దేవునికి స్తోత్రం. ఎవరైనా ఈ వాక్యం వింటున్న వారు ఎవరైనా ఉంటే మరి విషెస్ కూడా తెలియజేయగలరు మీ మీ ఒకవేళ తెలియజేయాలనుకుంటే. సరేని, మరి వాక్యం చూద్దాము. కీర్తనలు మూడు. అబ్షాలోము నుండి తన కుమారుని యొద్ద నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన మూడవ కీర్తన మూడవ వచనాన్ని చరణాన్ని చదువుతాను. యెహోవా నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల నెత్తువాడుగాను ఉన్నావు. హల్లెలూయా. నీవే యెహోవా, నీవే నాకు కేడెముగా. నీవే అంటే నీవు తప్పించి ఇంకొకరు లేరు.
రెండో వరుస చూద్దాం. నీవే నాకు అతిశయాస్పదముగాను నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. అంటే మనము అతిశయించటానికి కారణం ఎవరు? మనం తలెత్తుకొని తిరగటానికి కారణం ఎవరు? యేసు క్రీస్తే కదా. రక్షింపబడక మునుపు, మారు మనసు రక్షణ లేనప్పుడు నీకు విలువ లేదు కదా, మీకు విలువ లేదు. మారు మనసు పొంది రక్షింపబడిన తర్వాత నీకు విలువ వచ్చింది, మీకు విలువ వచ్చింది. కారణము, మీకు తలెత్తుకొని తిరుగుతున్నారు సమాజంలో అంటే, ఒకప్పుడు ఛీ తూ అనేవారు కదా. నీ కేసు చూసి, నీ వైపు చూసి ఛీ వీడా వీడో జన్మమో ఏడో బ్రతుక అని అంటూ ఉండేవారు అప్పట్లో కదా. మారు మనసు పొందావు కదా, మారు మనసు పొందారు కదా. మారు మనసు పొందిన తర్వాత, రక్షింపబడిన తర్వాత పరిశుద్ధ జీవితం జీవిస్తున్న మీకిప్పుడు ఎలాంటి గౌరవం ఇవ్వబడింది? ఎలాంటిదండి? ఉన్నతమైన గౌరవము, విలువ అనేది మీకు ఇవ్వబడింది. ఏంటండి వింటున్నారా? గౌరవము, విలువ అనేది ఇవ్వబడింది. ఇప్పుడు తలెత్తుకొని తిరిగేటట్టుగా దేవుడు చేశాడు నేను కదా. ఒకప్పుడు అప్పుల పాలయ్యావు, చనిపోయి స్థితికి వెళ్ళిపోయావు, ఆత్మహత్య చేయాలనుకో చేసుకోవాలనుకున్నావు, కానీ దేవుడు నిన్ను రక్షించాడు. ఇప్పుడు తలెత్తుకొని తిరుగుతున్నావు. కారణము, మంచి స్థాయిలో ఉన్న కారణం ఎవరు? దేవుడే కదా. మరి ఆ స్థితిలో దేవుడు పెట్టాడు. ఇక భక్తుడు అంటున్నాడు దావీదే, నీవే నా అతిశయాస్పదము. అతిశయ అతిశయించాలి. అతిశయించువాడు దేవుళ్ళు అతిశయించాలి, దేవుని బట్టి అతిశయించాలి. నీతిగా బ్రతికే, పరిశుద్ధంగా బ్రతికేవాడు ఏనాడు తలదించడు. ధైర్యముగా సింహం వలె ధైర్యంగా బ్రతుకుతారు. పిరికి పందలా ఉండకూడదు. తప్పు చేసేవారు చూడండి, తప్పు చేసేవాడికి నోరు చూడండి ఎలా ఉంది, వాడు తల తల ఎలా ఎత్తుకొని తిరుగుతున్నాడు చూడండి, తలెత్తుకొని ఎలా వాడు ఎలాంటి భయము వణుకు, ఎవరు భయం లేకుండా ఎలా తిరుగుతున్నారు చూడండి. మరి ఏ అన్యాయం, ఏ మరి తప్పిదం చేయకుండా ఉంటున్న మనము తలెత్తుకొని తిరిగేటట్టుగా దేవుడే లేవనెత్తుతాడు. మన తలనెత్తువాడు ఆయనే. మన అతిశయాస్పదము, మనం అతిశయించటానికి నీకుంటున్న డబ్బు, ఉద్యోగము, ఆస్తిపాస్తులు, ఇంకా ఆ ఘన అవన్నీ కాదు, తర్ అవన్నీ తర్వాత దేవుని బట్టి మనం అతిశయించాలి. దేవుడు మనను అతిశయాస్పదంగా ఉంచి మన తలను ఎత్తుతాడు. చదువు లేని వారిని ఎత్తలే, చదువులేని వారిని, విలువ లేని వారిని దేవుడు ఎత్తలే, గొప్పగా ఎత్తాడు. దేవుడు ఉదయకాల సమయంలో మిమ్మల్ని కూడా సమాజములో అతిశయాస్పదముగాను తలను ఎత్తువాడుగా నా ప్రభు మిమ్మలను ఉంచునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడగు తండ్రి, మహాగణుడా, ఈ వాక్యం వింటున్న ప్రియులను దీవించండి, విన్నవారిని ఆశీర్వదించండి, తలను ఎత్తండి. ప్రభా, మా అతిశయాస్పదము మీరే, మా తలనెత్తువాడు మీరే. అవమానము, నిందలు ప్రభా లోకంలో ఎదుర్కొన్నాం ఎదుర్కొన్నాం కొందరు ఎదుర్కొన్నారు, వారి తలలను ఎత్తాం. ఇప్పుడు ఎదుర్కొంటున్న వారి విషయంలో కూడా వారి తలలను ఎత్తండి. వారు మీ అందు అతిశయించినట్లు సహాయం చేయండి. ఈరోజే గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను మీ అందరికీ తోడైండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise.